Hey guys, welcome back to my channel Mee Guntur Ammayii. So ఇవాళ వీడియోలో వచ్చేసి శ్రీరామనవమి సందర్భంగా మీకు తెలియని విషయాలు తెలుసుకుందాం. కోదండ రాముడు, అయోధ్య రాముడు, జానకి రాముడు అంటూ శ్రీరాముని భక్తులు ఆర్తితో పిలుచుకుంటారు. శ్రీ మహావిష్ణువు అవతారమైన ఆ శ్రీరాముడు మానవ రూపంలో ఈ భూమి యందు నడయాడిన ఉత్తమ పురుషుడిగా మన వేదాలు చెబుతున్నాయి. మానవులు ధర్మంతో ఎలా మెలగాలో తను ఆచరించి చూపించిన మహాధర్మమూర్తి ఆయన. అంత ధర్మమూర్తి కాబట్టే ఆయన పాలన అంత గొప్పగా ఉండేది. అందుకనే ఇప్పటికీ ఏ ప్రాంతంలోనైనా పాలన బాగా జరిగితే ఆ పాలన జరిగిన ప్రాంతాన్ని శ్రీరామరాజ్యంగా భావిస్తారంటే ఆయన పాలన ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. మరి ఈ శ్రీరామనవమిని పురస్కరించుకొని దక్షిణ అయోధ్యగా పిలుచుకునే మన భద్రాచలం గుడి గురించి, అక్కడ విశిష్టతల గురించి మీకు తెలియని 10 విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నెంబర్ 10, భద్రాద్రిలో జరిగే శ్రీరామనవమి వేడుకలలో సీతారాములపై వేసే కోటి తలంబ్రాలను చేతితో తయారు చేస్తారు. అంటే తలంబ్రాలకు అవసరమైన బియ్యం కోసం వడ్ల గింజలను దంచడమో మిల్లులలో ఆడించడమో కాకుండా ఒక్కొక్క వడ్ల గింజ మీద పొట్టును చేతితో తీసి కోటి తలంబ్రాలుగా చేస్తారు. నెంబర్ 9, రాముల వారి కళ్యాణంలో వాడే మంగళసూత్రాలను 16వ శతాబ్దంలో భక్త రామదాసు చేయించాడు. అప్పుడు ఆయన చేయించిన మంగళసూత్రాలతో పాటు మిగిలిన ఆభరణాలు అన్నీ ఇప్పటికీ వాడుతున్నారు. నెంబర్ 8, రాముల వారి కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలకు ఒక ప్రత్యేక స్థానం ఉందనే చెప్పవచ్చు. భక్త రామదాసు వలన అప్పటి రాజు తానిషాకి కలలో రాముని దర్శనం అవ్వడం చేత సంతోషపడి ముత్యాల తలంబ్రాలను స్వామికి సమర్పించి ఒక శాసనాన్ని చేశాడు. ఈ శాసనం ప్రకారం స్వామివారి కళ్యాణంలో ఉపయోగించే ముత్యాల తలంబ్రాలను పాలకుల చేతుల మీదుగా రావాలని ఉంది. అందుకే ఇప్పటికీ ఆ సాంప్రదాయాన్ని మన పాలకులు ఆచరిస్తున్నారు. నెంబర్ 7, ఈ ప్రపంచంలో ఏ ఆలయంలోనైనా దేవునికి ఆభరణాలు భక్తులు చేపిస్తారు. కానీ ఒక్క భద్రాద్రి మాత్రం రాములవారి నగలకు ఆయనే మూల్యం చెల్లించారు. రామదాసు ప్రభుత్వ డబ్బుతో స్వామివారికి నగలు చేయించినందుకు గాను రామదాసును చెరసాలతో బంధించారు. తన భక్తుణ్ణి విడిపించడానికి రాముల వారు ఆయన కాలం నాటి శ్రీరామ టెంకెలు అంటే నాగాల రూపంలో 6 లక్షల రూపాయలను చెల్లించారు. దీన్ని బట్టి ఆయన గుడి ఖర్చు, ఆభరణాల ఖర్చు రాముల వారే స్వయంగా చెల్లించినట్టయింది. ఇప్పటికీ ఆ నాగాలు గుడి మ్యూజియంలో ఉన్నాయి. నెంబర్ 6, ఆలయంలో రాముడి కొలువై ఉన్న గర్భగుడిపై ఉన్న శిఖరాన్ని ఏకశిలపై చెక్కారు. ఈ రాయి బరువు 36 టన్నులు. అంతటి బరువైన రాయిని ఎటువంటి ఆధునిక పరికరాలు లేని ఆ రోజుల్లో అంత పైకి చేర్చిన అప్పట ఇంజనీరింగ్ వ్యవస్థ ఎంతటి ఉన్నత స్థానంలో ఉందో తెలుస్తుంది.
నెంబర్ 5, రాముల వారి గర్భగుడిపై ఉన్న చక్రాన్ని ఎవరు తయారు చేయలేదట. ఆ గుడి కడుతున్న సమయంలో భక్త రామదాసు అక్కడ గోదారిలో స్నానమాచరిస్తున్నప్పుడు అతని చేతిలో పడిందట ఆ చక్రం. అది రాముల వారే ప్రసాదించారని భావించి రామదాసు దానిని గర్భగుడిపై ప్రతిష్ఠించాడు. నెంబర్ 4, రామదాసుది చరిత్ర కథ కాదని యథార్థ ఘటన అని నిరూపించడానికి ప్రథమ సాక్ష్యం భద్రాద్రి ఆలయం. అయితే రెండవ సాక్ష్యం గోల్కొండలోని రామదాసు చెరసాల. అక్కడ నిత్యం పూజ చేసుకోవడానికి అక్కడ గోడలపై సీతారాములను, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వాములను స్వయంగా తన చేతులతో చెక్కారు. ఇప్పుడు కూడా మనము వాటిని చూడవచ్చు. నెంబర్ 3, రామదాసు ఇప్పుడు ఉన్న ఆలయాన్ని కట్టించక ముందు ఒక చిన్న ఆలయంగా బోయవారు కట్టి పూజించేవారు. ఆలయ నిర్మాణానికి కొన్ని వందల సంవత్సరాల ముందు అక్కడికి వచ్చిన ఆదిశంకరాచార్యులు శ్రీరామ దర్శనం చేసుకున్నప్పుడు సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నట్టు అనిపించిందట. అందుకని భద్రాద్రి రాముడికి వైకుంఠరాముడు అని పేరు పెట్టారని ఒక కథనం ఉంది. నెంబర్ 2, భద్రుడనే ఋషి తపస్సు వలనే ఆయన తపస్సు కొండపైన శ్రీరాముడు వెలిశారు. అందుకే ఆ ప్రాంతం భద్రాద్రిగా పేరుగాంచింది. అయితే ఆయన గర్భగుడి ప్రక్కనే భద్రుడు బండ అను ఒక బండ రాయి ఉంది. ఆ రాయిపై చెవి పెట్టి వింటే రామ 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 అను శ్రీరామ జపం వినిపిస్తుంది. నెంబర్ 1, రామావతారంలో సీతారాములు లక్ష్మణ సమేతంగా అరణ్యవాసం చేసేటప్పుడు ఈ భద్రాచలం సమీపంలో పర్ణశాలలో ఉన్నట్లు తెలుస్తోంది. అక్కడ ఉన్నప్పుడే రావణాసురుడు సీతను అపహరించాడు. సరిగ్గా అదే సమయంలో భద్రుడనే ఋషి రాముణ్ణి చూసి ఒక వరం అడిగాడు. ఆ వరం ఏమిటంటే, నేను తిరిగే ఈ కొండలలో నీవు కొలువై ఉండాలి. దానికి రాముడు, నేను ఇప్పుడు సీతని వెతకడానికి వెళుతున్నాను, తాను దొరికిన తరువాత తిరిగి వచ్చి నీ కోరిక తీరుస్తాను అని మాట ఇచ్చి వెళ్ళిపోయాడట. కానీ ఆ తరువాత రాముడు ఇచ్చిన మాట మర్చిపోయి వైకుంఠానికి వెళ్ళిపోయాడట. అది తెలిసిన భద్రుడు ఘోర తపస్సు చేయడంతో శ్రీ మహావిష్ణువు రామావతారంలో సీతాలక్ష్మణ సమేతంగా వచ్చి ఆ కొండపై వెలిచారు. అయితే ఆయన వచ్చే కంగారులో రామావతారంలో ఉపయోగించిన బాణం విల్లుతో పాటు విష్ణువు చేతిలో ఉండే శంభు చక్రాలను కూడా తనతో తీసుకువచ్చారని, అక్కడ వెలిసే కంగారులో ఎప్పుడూ కుడివైపున ఉండే లక్ష్మణుడు ఎడమవైపు నిల్చున్నట్లు పురాణాలను బట్టి తెలుస్తోంది. అందుకే మూల విగ్రహం ఎక్కడ ఉందో తెలియనట్లుగా ఉంది. రాముల వారి విగ్రహం నాలుగు చేతులతో ఉండగా లక్ష్మణస్వామి ఎడమవైపు ఉన్నట్లుగా కనపడుతోంది. ఆయన నాలుగు చేతులతో కుడివైపున రెండు చేతులతో శంఖం, బాణం ఉండగా ఎడమవైపు చేతులతో విల్లు, చక్రం కనిపిస్తోంది. రాముడు వైకుంఠం నుంచి వచ్చేటప్పుడు నేరుగా ఇక్కడ వెలిశారు.
కాబట్టి వైకుంఠరాముడు అయ్యాడని మరో కథనం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, శ్రీరామనవమి సందర్భంగా భద్రాద్రి గురించి మీకు తెలియని 10 విషయాలను తెలుసుకున్నారుగా. ఇలాంటి మరెన్నో కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.